హాయ్ అండి అందరికీ, మన మిస్టర్ చిన్న యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ thank you. Second video ఏంటంటే, అసలు మనం ఈరోజు ఏదో కంటెంట్ పెడదాం అనుకుంటే మనకు కరెక్ట్ ఒక మన జెన్యున్గా ఉండే ఒక వీడియో మనకు దొరికిందండి. అదేంటంటే, నేను హైదరాబాద్ నుండి ఇంటికి వస్తా ఉంటే, నేను మా సిస్టర్ ఇద్దరం ఇంటికి వస్తా ఉంటే మధ్యలో మనకు కంకోలు దాటిన తర్వాత ఆల్మోస్ట్ తాటిపల్లి దగ్గరికి వచ్చిన తర్వాత మనకు ఒక బ్యాగ్ దొరికింది రోడ్డు పైన. ఇది ఆల్మోస్ట్ ఇదిగో ఒక కవర్ దొరికింది. ఇది ఏందా అని చూస్తా ఉంటే నేను కొద్దిగా చూసి ఆల్రెడీ ఆల్మోస్ట్ ముందుకు వెళ్ళిపోయినా. మళ్ళీ చూసేసరికి రోడ్డు పైన పడింది. ఏందా అని చెక్ చేద్దామని ఒకసారి చూసిన, చూసేసరికి మళ్ళీ రివర్స్ తీసుకున్నా కార్. రివర్స్ తీసుకొని వచ్చి చూసేసరికి దీనిలో మొత్తం సిగరెట్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకో చాలా ఇవన్నీ ఉన్నాయో కూడా నేను కూడా కౌంట్ చేయలేదు. ఒకసారి కౌంట్ చేస్తా, ఖచ్చితంగా కౌంట్ చేసి మీకు ఎన్ని ఉన్నాయనే చెప్తా. ఒకసారి ఇట్రా, ఒకసారి కిందేసి కౌంట్ చేస్తా, ఎంతకైనా మంచిది మనకి ఎన్ని ఉన్నాయని. దీంట్లో ఒక ఏదో సంథింగ్ ఒక కవర్ ఉంది, దీంట్లో ఒకటి బుక్ ఉంది. ఆల్మోస్ట్ సిగరెట్ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయి అనేది చూడాలి మనం. ఓ బాగానే ఉన్నాయి ఇక. దగ్గర దగ్గర ఏం సిగరెట్స్, అమెరికన్ క్లబ్ 6 7 8 10
15, 20, 35, 40, 45, 50.
55 టోటల్ ఇవి 55 సిగరెట్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి ఇలా ఆల్ మిక్స్ ఏమేమి ఉన్నాయంటే అమెరికన్ క్లబ్, గోల్డ్ ఫ్లాక్ ఉన్నాయి, బ్రిస్టల్ ఉన్నాయి, ఎడిషన్ సంథింగ్ ఎడిషన్ ఉన్నాయి. ఇట్లా చాలా సిగరెట్లు పడేసుకున్నారు. ఆల్మోస్ట్ దీని ఒక్కొక్క దాని కాస్ట్ ఎంత ఉంటుంది అనేది మనకైతే ఐడియా లేదు. ఎందుకంటే మనకు సిగరెట్ తాగే అలవాటు లేదు, మందు తాగే అలవాటు లేదు కాబట్టి మనకు దీని కాస్ట్ వీటి గురించి ఐడియా లేదు. ఈ ఆల్మోస్ట్ ఎంత ఉంటాయి అనేది కామెంట్ చేయండి. ఏం చేద్దామంటే ఇప్పుడు మనకి సిగరెట్లు మనకు దొరికినాయి కాబట్టి మన కానీ ఇవే కాదు ఏవైనా కూడా మన దగ్గర ఉంచుకోవద్దు, తిరిగి వాళ్ళకి ఇచ్చేయడం బెస్ట్ ఆప్షన్. ఇది వాళ్ళు ఎవరిది అనేది మనకి ఇక్కడ ఓ బుక్ ఉంది ఇక్కడ, దీంట్లో ఎవరిదో ఒకటి నంబర్ ఉంది, సాయిబాబా అని, అదే అనుకుంటా. మిగిలిన ఎక్కడ కూడా ఎవరి నంబర్లు కూడా దీంట్లో ఏం మెన్షన్ చేసినవి లేవు. కాకపోతే వాళ్ళకి ఒకసారి కాల్ చేద్దాం మనం. కాల్ చేసేసి వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేద్దాం. ట్రై చేద్దాం కాదు, ఇచ్చేద్దాం. సరే ఫోన్ చేస్తా, చూద్దాం ఏమంటారు వాళ్ళు.
9866785260.
ఇది ఎవరిది అనేది మనకు కూడా ఐడియా లేదు, ఫోన్ చేద్దాం. ఎందుకంటే దీనిపైన నెంబర్ ఉంది కాబట్టి కాల్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం కానీ మనం అసలు తీసుకోవద్దు. అన్న నమస్తే అన్న,
నమస్తే.
ఏ ఊరన్నా మనది?
పెద్ద చల్మడ, మీదే ఊరు?
పెద్ద చిన్నడా అన్నది మైబత్పూర్ అన్న.
భయపడుతున్నాం. ఏమన్నా?
అన్న సిగరెట్ ప్యాకెట్స్ ఏమన్నా పడేసుకున్నారు ఎవరన్నా?
ఆ,
ఎవరన్నా?
నిన్న.
నిన్ననా? ఎన్ని అన్న?
ఓ ఎందుకు?
అవి మనకు దొరికినాయి అన్న, ఎవరయ్యా తెలిసేది మొన్న 2 రోజుల ముందేమో దొరికినాయి. నేను ఫోన్ చేద్దామంటే నాకు బుక్ దొరికింది. దాంట్లో దగ్గర దగ్గర 50 సిగరెట్ ప్యాకెట్స్ ఏమో ఉన్నాయి దీంట్లో.
అబాబాబా, మావాడే.
నా అది ఎవరు అన్న దాంట్లో ఏమున్నాయి ఒకసారి చెప్తే వాళ్ళు ఎవరు అనేది ఖచ్చితంగా నాకు ఒకసారి వచ్చి తీసుకుంటా అంటే ఇక్కడ మైవత్పూర్కి రండి, నేను ఇస్తాను అన్న ఈ రిటర్న్.
అక్కడ వచ్చిందా?
లేదన్న, నేను హైదరాబాద్ నుంచి వస్తుంటే నాకు ఏంటంటే పెద్ద చెల్మెడ్ నాయి సంథింగ్, ఇది తాటిపల్లి కంటే ముందు ఒక ఊరు వస్తుంది చూడు, ఏది గేటు, అది ఏం గేట్ అన్న?
అవునవును. బసవనపల్లి గేటు.
మన్సన్పల్లి గేట్ దగ్గర పడేసుకున్నారు వాళ్ళు ఎవరో. అక్కడ పడేసుకుంటే నేను కార్లో వస్తుంటే కొన్ని ఆల్మోస్ట్ కొన్ని 2-3 ప్యాకెట్స్కి ఏమో కార్ ఎక్కింది.
సరే.
అవి మిగిలినవి తీసుకొని వచ్చేసి నేను ఇంటి దగ్గర పెట్టినా ఇద్దామని మొన్న నుంచి కాల్ చేద్దాం అనుకుని కొద్దిగా బిజీగా ఉంటే ఇవ్వలేదు.
ఓకే ఓకే.
అందుకని ఇప్పుడు కాల్ చేసిన వాళ్ళు ఎవరు ఏందని ఒకసారి వాళ్ళ నెంబర్ నాకేమన్నా ఇస్తారా అన్న?
ఆయన నంబరా?
ఒకసారి వాళ్ళ నెంబర్ సెండ్ చేయండి అన్న, నేను మాట్లాడతా ఒకసారి.
సరే సరే సరే. నా నంబర్ అని ఉండేనా బుక్లో?
ఈ బుక్కుల మీద ఆల్రెడీ ఏది పెద్ద ఇదేమో నీ పేరేమని సాయిబాబానా?
సాయిబాబా. సాయిబాబా.
ఇదేమో బుక్లో ఉంది, మీదేమో ఖాతా ఉంది అతని దగ్గర.
రైట్ రైట్ రైట్. అవును.
ఇది ఒక్కటే నెంబర్ మాత్రమే దొరికింది బుక్ మొత్తం వెతికితే.
సరే సరే, నేను ఇస్తా, నంబర్ ఇస్తాను.
ఒకసారి ఇవ్వండి అన్న, నాకు ఇప్పుడు నెంబర్ ఇస్తారు, లైన్లో ఉంటా, ఒకసారి ఇవ్వండి అన్న, ఇవ్వండి.
సరే.
అతని పేరేం పేరు అన్న? అన్న ఏందన్నా,
సారీ, సురేష్ ఆయన పేరు.
ఏ ఊరన్నా అతనిది?
శీలపల్లి తాటిపల్లి పక్కకు ఉన్నదా?
Okay okay, Sheelapalli Suresh.
పాపం పెద్ద మనిషి ఉన్నాడు ఆయన.
Okay okay. అందుకనే ఎవరైనా కూడా మనకు దొరికినప్పుడు వాళ్ళే వాళ్ళకి ఇచ్చేయాలి కదండి, ఎందుకంటే వాళ్ళు కష్టపడి తెచ్చుకున్నారు ఇవి. ఎవరు సొమ్ము మనం అట్లా తీసుకోవద్దు.
ఓకే ఓకే, మంచిదన్న, మంచిది.
అట్లానే
మాట్లాడుకోవాలి, మాట్లాడి నీకు చెప్పాలా?
లేదు, నాకు నెంబర్ ఇవ్వండి అన్న, నేను మాట్లాడతా, లైన్లో ఉంటా, ఒకసారి చెప్పండి. ఫోన్ చేద్దాం ఒకసారి, వాళ్ళకు కూడా నెంబర్ తీసుకున్నాం కాబట్టి వాళ్ళకి ఒకసారి ఫోన్ చేద్దాం. అతను పడేసిన అన్న నెంబర్ దొరికింది మనకు, ఒకసారి మాట్లాడదాం, ఏమంటాడు అనేది తెలుస్తుంది మనకి. ఫోన్ రింగ్ అవుతుంది, ఇట్లా తీసుకోరి, గాలి బాగా వస్తుంది ఒకసారి.
హలో.
అన్న నమస్తే అన్న, సురేష్ అన్న? సురేష్ సౌకర్య. సిగరెట్ ప్యాకెట్స్ ఏమైనా పడేసుకున్నారా
మొన్న పడ్డాయి 3 రోజుల కింద.
3 రోజుల కింద? అదే అన్న నాకు దొరికినాయి అవి.
అతను అన్న ఏడుంటావు?
నాది మైబత్పూర్ అన్న.
అది
ఇప్పుడు సిగరెట్లు ఎవరి అన్న అవి?
అది ఇప్పుడు అది కూడా కవర్ ఏదో చెప్పాలి నీకు. బట్టల షాప్ కవర్ ఉంటుంది చూడు.
అది పడేసుకుంది మీరేనా అన్న?
నాదేనా ఇస్లాపూర్ అని దాన్ని కూడా అడ్రస్ నీకు కదా, బట్టల షాప్ ఇది. అది సౌత్ కడవ పడేటవి ఏదే హాస్టల్ వస్తుంది మూల మీద.
హాస్టల్ వస్తుంటే ఏది ఇది మనది అది ముంగట.
ఉన్నాయా? రావాలా రేపు?
మీరు ఇప్పుడు రాగలుగుతారా అన్న?
నేను బండి మీద వస్తాను. నేను సేల్స్ మ్యాన్ ఆల్రెడీ. ఏం చేస్తాను ఇక?
ఇప్పుడు వస్తారా మీరు?
రేపు వస్తా కావాలంటే. ఏం పేరు నీ పేరు?
నా పేరు చిన్న అన్న.
మై కదన్నా?
నా మైబత్పూర్ అదే మళ్ళీ దొరికితే వారికి ఎవరికైనా ఇచ్చేయచ్చు, కాకపోతే ఎందుకులే ఎవరు సొమ్ము వాళ్ళకి ఇవ్వాలన్నట్టు మనము ఎవరికి ఇవ్వకుండా తీసుకోవాలి.
వస్తా, రేపు వస్తా, రేపు తప్పకుండా వస్తా.
రేపు రా అన్న, రేపు వచ్చి నాకు ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేయండి.
వస్తా వస్తా, పొద్దుగా వెళ్తా, జల్దీ వెళ్తా.
సరే అన్న, వచ్చి నాకు ఫోన్ చేయండి ఒకసారి.
ఆ ట్యాంక్ నీళ్ళు
లేదన్న మనం మయోత్పూర్ ఎంట్రీ అవుతుంటే రాయికోడ్ చౌరస్తా దాటినాక మయోత్పూర్ రాకంటే ముందు మన ఊర్లో అంటే మయోత్పూర్లో ఇల్లు ఉంది, కాకపోతే ఇక్కడ మన షెడ్ దగ్గర ఉన్నాయన్నమాట.
ఏమిటి షెడ్ దగ్గరనా?
ఇక్కడ మనది రైట్ సైడ్ లో ఇక్కడ కోళ్ళ ఫామ్ ఒకటి, బర్రెల ఫామ్ ఒకటి ఉంటది.
ఆడికి రావాలన్నా?
ఆడికి వచ్చేసి నాకు ఫోన్ చేయి, ఊర్లోకి రాగానే చౌరస్తా దాటగానే ఫోన్ చేయి,
ఈ నెంబర్కి చేస్తాను నీకు.
కాటన్ మిల్ దాటగానే ఫోన్ చేయి, నేను ఇచ్చేస్తా.
సరే అన్న, సరే.
ఎన్ని ఉన్నాయన్నా? 50 ఉన్నాయా దాంట్లో? ఎన్ని సిగరెట్లు ఉన్నాయన్నా?
మహారాష్ట్రలోని ఏవి అమెరికానే ఉన్నాయి, ఇట్లా కవర్లో పెట్టినాయి అట్లనే ఉన్నాయి. కొన్నాక మళ్ళీ కొన్నా అన్ని ఎడిషనల్ ఉన్నాయి, మళ్ళీ బ్రిస్టాల్ ఉన్నాయి, చిన్న కోట్లాకు ఉన్నాయి, ఛాన్స్ కూడా 2-3 ఉన్నాయి అనుకుంటా.
ఉన్నాయి, అవును ఉన్నాయి. అన్ని చూసి ఆ బిల్లుతో
అదే అట్లేం లేదు, అబద్ధమేం కాదు. నీకు ఎట్లా తెలిసిందో ఫోన్ చేస్తాం కదా.
కాదు, నేనేంటంటే మనకి ఎవరిది ఉన్నదో వాళ్ళకి అందించాలనేది.
నేను కరెక్ట్ నువ్వు అన్నది ఆ బుక్కులు రావు.
ఆ బుక్ ఉండడం వల్ల సాయిబాబా నెంబర్ ఉంది దాంట్లో, ఆ నెంబర్ తీసుకొని
సాయిబాబా కరెక్ట్, చిన్న పెన్సిల్ కూడా సాయిబాబా.
అట్లానే దొరికిందని చెప్తే అప్పుడు అతని నెంబర్ మీ నెంబర్ ఇచ్చిన అందుకే సార్ ఇప్పుడు ఇవ్వడానికి ఏం లేదు, నేను ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేస్తా, కానీ ఎవరో ఖచ్చితంగా తెలియని ఇవ్వకూడదు అన్నట్టు నేను ఇస్తలేను.
సరే అన్న, రేపు వస్తా. కరెక్టే కరెక్టే,
అవును, వాళ్ళకి మాత్రమే ఇది ఇవ్వాలి కదా, పక్కలకి ఇస్తే పడేస్తారు.
అంతే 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 కరెక్ట్. కరెక్ట్ అన్న, రేపు వస్తాను.
ఒకసారి మీరు రండి, రేపు నాకు ఒకసారి వచ్చే ముందు కాల్ చేయండి, మీకే ఇస్తాను, నేను ఎవరికి ఇవ్వను. నాకు వచ్చే ముందు చేయండి ఒకసారి.
చేస్తాను నీకు.
ఓకే, మళ్ళీ అదే మీరే రండి, ఎవరికి ఇవ్వను నేను, మీకు మాత్రమే ఇస్తాను అవి. ఓకే రైట్ రైట్ అన్న, రేపు వచ్చేసేయండి.
సరే అన్న, సరే.
ఓకే రైట్ రైట్. చూసారు కదా, ఖచ్చితంగా ఎవరి వాళ్ళకి అప్పచెప్పాలి. ఆయన రేపు మార్నింగ్ వస్తుంటే ఒకసారి చూద్దాం, వస్తే అతనికి ఇచ్చేద్దాం, ఖచ్చితంగా వస్తాడు. ఎందుకంటే ఆల్మోస్ట్ అవి ఎంత అంటే 50 సిగరెట్ ప్యాకెట్ అంటే దాని కాస్ట్ ఎంత ఉందో మనకు ఐడియా లేదు. ఖచ్చితంగా అతనికి ఇచ్చేద్దాం, ఓకేనా.
ఇదే కవర్ అన్న, ఇది చేసుకో.
వీడియో చేస్తాను
ఈ కవర్ అట్లే
ఆల్మోస్ట్ ఎవరికైనా ఇవ్వచ్చు మనం
అట్లే అబద్ధమని అవును ఏమన్నా సంతోషమే అన్న.
రిటర్న్ ఇవ్వరు ఇవి మ్యాక్సిమం.
అంత దొరికిన ఇచ్చిన గ్రేట్. ఇంకొకటి అవి ఎట్లా ఎంత నేను అమెరికన్ ఉన్నాయి అని చెప్తున్నా, చిన్న గోల్డ్ ఫ్లాక్ ఉన్నాయి, క్రిస్టాల్ ఉన్నాయి, ఒక 2-3 షాప్స్ కూడా ఉంటాయి అనుకుంటా. నిన్న ఇది నాకు 118 రూపాయలు పడుతుంది.
ఎంత పెట్టి తెచ్చినావు మొత్తం? ఇవి సిగరెట్లకి ఎన్ని
ఇంకేందన్నా ఇక మారాసుకుంటే అమ్ముకుంటూ వచ్చినాక మిగిలిన పడిపోయినాయి. నేను అట్లా 15,000 సిగరెట్లు ఉన్నాయి నా దగ్గర, అమ్ముకుంటూ వచ్చినాక మిగిలినవి ఉన్నాయి. ఇవి అయితే సైడ్ చేసి ఇట్లా పడిపోయింది. నేను చూసుకోలేను. మా ఊరికి పోయినాక మధ్యలో పోయినాక పేద ఊరికి పోయినాక చూసుకున్నాను. మా ఊరైన ట్రాక్టర్ అరే సౌకర్యం ఇండియా సిగరెట్ అని నేను తీసుకోకపోతే తప్ప ట్రాక్టర్ మధ్యలోకి తెచ్చిన అంటున్నాడు. నేను అదృష్టం పోతే పో, దొరికితే దొరుకుతాను, వచ్చిన అందాక దొరకలేవు.
చూస్తున్నాడు వెతికినా
అట్లేం లేదన్న, అవసరం లేదు మనకు.
మనకి ఎవరైనా
సరే ఏమనుకో, నువ్వు పిలిచి ఇచ్చినావు అంటే గ్రేట్ అనుకో తెలుసా.
కానీ మీరు కూడా ఎవరన్నా
వినేటోడు సపోర్ట్ ఉందనుకోనా, మరి ఇంకా తగ్గట్టు సగం రేట్ అమ్ముకున్నా మంచి పైసలు వస్తాయి. అది పద్ధతి కాదు కదా కదా.
దగ్గర 4-5 వేలు వస్తుండొచ్చు,
ఉంటాయి ఉంటాయి, 5-6 6 వేలు రాకుండా
6,000 వరకు వస్తుండొచ్చు.
ఉంటుంది వాళ్ళకు ఉంది అది కరెక్ట్.
ఎందుకంటే ఎవరు వస్తువు వాళ్ళకి అప్పచెప్పాలన్నా నేనే నీకు ఎట్లా అప్పచెప్తాను, నీకు కూడా
నాకేదైనా దొరికింది అనుకో, వాళ్ళకి ఇచ్చిన ఒక పేరు ఉంటుంది.
ఆ పేరు కోసం నేను
మన ఎవరైతే వెతుక్కుంటా.
పేరు ఇంపార్టెంట్. ఈ రోజు 5,000 పెద్ద కదా ఇప్పుడు అమ్ముకుంటే 5 4 5
అంతే అంతే నువ్వు అన్నట్టు వేరే ఎడుతుంటారు. అరే పలానా నేను ఇచ్చినట్టే జీవితంలో మర్చిపోమనం గట్ల.
అవునవును.
రైట్ రైట్ అట్లా ఫోన్ చేసినాం.
ఒక్క నెంబర్ ఉండేప్పటికీ నాకు దొరికింది, లేకపోతే అదే కాకపోతే
ఏ లే పోతే విత్తుడే ఏం చేస్తామని నాకు అదృష్టం అనుకోని.
వాళ్ళకి ఎవరికైనా ఏమైనా దొరికితే ఇట్లా జెన్యున్గా ఇచ్చేసేయాలని ఒక మాట చెప్పండి వాళ్ళకి.
ఏ అట్లేం లేదు, ఏదైనా సామాన్ దొరికితే వాళ్ళకి ఇచ్చేస్తాను. నాకు అట్లేం లేదన్న, మనకు అభ్యంతరం లేదు.
ఓకే రైట్. చూసినా అందరు కూడా ఏదైనా జెన్యున్గా ఉన్నప్పుడు ఎవరి వాళ్ళ వస్తువులు ఇచ్చేసేయాలి.
రైట్ గట్లా ఇచ్చేసేయాలి మనం, అంతే పేరు ఉంటుంది.
మన బాధ్యత అయితే మనం నెరవేర్చుకున్నాం కాబట్టి మీకు కూడా ఇట్లా ఏమైనా
ఇప్పుడు నాకు కూడా ఏమైనా దొరికింది అనుకో, దాని మీద అడ్రస్ ఉన్నా ఎట్లున్నా వాళ్ళకన్నా అప్పచెప్పాలి.
ఆ విధంగా మనకు మన ప్రయత్నం ఖచ్చితంగా మనకు ఆప్షన్ ఉంది ఇచ్చేదాన్ని ఇవ్వాలి. ఇవ్వలేనప్పుడు ఆ పైసలకు ఏదో ఆశపడి అది కాదు, మన మెయిన్ మానవత్వం ఇంపార్టెంట్.
ఆశపడద్దు, అది పడద్దు అన్న, చాలా తప్పది.
జెన్యున్ ఉండి ఎవరికి వాళ్ళకి ఇచ్చేసి అవును పిలిచి ఇవ్వడం అనేది పిలిచి ఇవ్వడం రెండు ఎన్ని అమ్ముకున్న సగం రేట్ అయినా సరే 3,000, ఇప్పుడు మా 6,000 అనుకో అయినా కూడా చూడడం ఇంపార్టెంట్ కాదు.
ఇప్పుడు నువ్వు ఇచ్చినవంటే నువ్వు నమ్మకంతో ఇచ్చిన కూడా దొరికింది అనుకో, అటు పావు అమ్ముకుంటే కూడా వానికి 2-3 వేలు వస్తాయి గట్లా. అది కాదు కదా. నేను ఎంత ఖుషి అయిపోయినా నిన్న దొరికినాయి.
నేను ఆ రోజు చేసింది కొంచెం బిజీగా ఉండడం వల్ల ఒక రోజు లేట్ అయింది.
ఏ ఏం కాదు, ఏం కాదు, అట్లేం లేదు.
ఓకేనా? సరే ఏమనుకోవద్దు, రైట్ సరేనా?
ఏమనుకోనన్నా రైట్.
రైట్, కలుద్దాం మళ్ళీ. ఓకే, చూసారు కదా, పాపం అతని హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు. తను కష్టపడి ఊరు తిరిగి సిగరెట్ ప్యాకెట్లు అమ్ముకుంటాడంట. అదే విధంగా అట్లా మనం అలాంటి వాళ్ళకు మనం తీసుకొని పాపం వాళ్ళకి వచ్చేదే ఒక సిగరెట్ ప్యాకెట్ కానీ ఎన్ఎస్ఏ మనకు ఐడియా లేదు. కాకపోతే వాళ్ళు రోజు కోసం బతికే వాళ్ళ గురించి వాళ్ళ డబ్బులు తీసుకొని మనం తింటే అది వేస్ట్. అందుకోసం అతను ఏమన్నాడు అంటే వాళ్ళకి అసలు నాకు దొరికినాయి అని చెప్పగానే చాలా సంతోషపడ్డా అని చెప్పిండు అనమాట. ఆ విధంగా ఎవరైనా సరే కానీ ఏదైనా పోయిన వస్తువు తిరిగి మళ్ళీ దొరికిందంటే చాలా వాళ్ళు ఎవరికైనా అది ఒక విధంగా చాలా ఆనందంగా ఉంటుంది అది. అందుకే మనం కూడా ఏం చేయాలంటే మనకి ఏ వస్తువు దొరికినా కూడా ఖచ్చితంగా తిరిగి ఇవ్వడానికి ట్రై చేయాలి. అంటే మనకు ఆప్షన్ ఉన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా ఇచ్చేయాలి. ఇప్పుడు మనకు దాంట్లో నెంబర్ ఉంది కాబట్టి తీసి ఇవ్వగలిగినాం, లేకపోతే మనం కూడా ఇంకా ఏం చేస్తాం ఎవరికొకరికి ఇచ్చేవాళ్ళమేమో. కాకపోతే మనకు ఉన్నప్పుడు మాత్రం 100% వాళ్ళకు జెన్యున్గా వాళ్ళకి ఇచ్చేసే ప్రయత్నం మాత్రం చేయాలి. అందుకే మీకు కూడా ఏం దొరికినా ఖచ్చితంగా తిరిగి ఎవరికైనా కూడా మనకు కానప్పుడు దాని జోలికి మనం వెళ్ళొద్దు, ఎవరిది వాళ్ళకి ఇచ్చారు. మన 10 రూపాయలు దొరికినాయంటే మన 20 రూపాయలు పోతాయి. అందుకోసం అవి మనకు అమ్ముకుంటే 5-6 వేలు వస్తాయని కాదు, కాకపోతే జెన్యున్ గా పాపం ఎవరికి మోసం చేయకుండా అతను సంపాదించుకుంటాడు కాబట్టి అలాంటి వాళ్ళకి ఆశలు ఉండే ఎక్కువ ఉంటాయన్నమాట. ఎందుకంటే జీవితంలో వాళ్ళకు కూడా మనకి ఇట్లా దొరికినాయి కాబట్టి మనం కూడా ఏదైనా దొరికినప్పుడు ఇవ్వాలనేది ఒక మనం మంచి చేస్తే వాళ్ళు కూడా ఒకరికి మంచి చేయాలనుకుంటారు. అదే విధంగా మనం కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కూడా ఇలాగే ఉండాలని 100% కోరుకుంటే అందరూ కూడా మంచిగా జెన్యున్ ఈ విధంగా ముందుకు వెళ్దాం. ఓకేనా? మీరు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంతే కాకుండా కొద్దిగా బయట డిస్టర్బెన్స్ ఉంది, అతను వచ్చినప్పుడు కొద్దిగా గాలి కూడా ఎక్కువ వచ్చింది, కొద్ది కొద్దిగా వీడియో అట్లా ఉండొచ్చు, పర్లేదు అయినా చూడండి, ఎందుకంటే మనం అతను హ్యాండ్ ఓవర్ చేసాం. ఓకేనా? ఏమన్నా ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కొంచెం మన వీడియోలు వస్తూ ఉంటే కంటిన్యూగా చూడండి, సరేనా? ఉంటా మరి, బాయ్.